Hi friends, welcome back to Dhohitha Chinmaee channel. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో టేస్టీగా కొంచెం వెరైటీగా సేమియాతో బోండాలు చేసుకుందాము. సో దానికోసం ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకోవాలండి. క్వాంటిటీ అని ఏం లేదు, మనం సేమియాని ఉడకబెట్టుకోవడం కోసం తగినంత వాటర్ తీసుకొని అవి మరుగుతున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసి సేమియాని వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక 70% అయితే బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఇలా మిక్స్ చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. చూడండి, 70% అయితే ఉడికిపోయాయి సేమియాలు. సో దీనిని జాలిగిన్నెలోకి అయితే తీసుకుందాము. వాటర్ అంతా వెళ్ళిపోవాలండి, అసలు వాటర్ క్వాంటిటీ అనేది ఉండకూడదు. మెత్తగా అయిపోతే అంత మంచిగా రాదండి, పేస్ట్ అయిపోతుంది. కొంచెం ఏదన్నా ఎక్కువ ఉడికింది అనుకుంటే కనుక పైనుంచి కొంచెం కూల్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి కూల్ వాటర్ అనేది. మనం ఆయిల్ వేసాం కాబట్టి మ్యాక్సిమం అతుక్కోదండి సేమియా అనేది. చూపిస్తాను చూడండి, ఇదిగో చూడండి, ఇలా పొడి పొడిగా అయితే వచ్చేసింది సేమియా అనేది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని వెడల్పుగా ఉన్నదైతే మనకు మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ మైదా. ఈ మూడు అయితే నేను చెప్పిన విధంగా వేసుకోండి క్వాంటిటీ. కప్పు సేమియాకి ఈ క్వాంటిటీ అయితే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. లైట్గా పసుపు, కారం, మీకు స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోండి, పిల్లల కోసం కాబట్టి నేను అన్నీ తక్కువగానే వేస్తున్నాను. తగినంత సాల్ట్. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి డ్రైగా అయితే మనం మిక్స్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దీనిలోకి మనం జాలిగిన్నెలోకి తీసుకున్నాం కదండి సేమియా, ఆ సేమియాని అయితే దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ పొడి అంతా దీనికి పట్టేంత వరకు ఇలా లైట్గా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ మళ్ళీ మిక్స్ చేస్తే ఇది పేస్ట్ అయిపోతుంది. సో ఇలా లైట్గా అయితే మిక్స్ చేసుకొని పిండిని మొత్తం పట్టించుకోవాలి సేమియాకి. ఇలా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ అయితే పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి. ఆనియన్ అండ్ కరివేపాకు కట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం ధనియా పౌడర్, ఒక స్పూన్ పెరుగు, ఇలా అన్నీ వేసుకొని లైట్గా మిక్స్ చేసుకోవాలండి. ముందుగానే పెరుగు ఇవన్నీ వేస్తే ముద్దగా అయిపోతుందని వేసే ముందైతే యాడ్ చేసుకున్నాను నేను.
ఇలా మిక్స్ చేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి అయితే నేను ఆయిల్ ముందుగానే పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా కాగిపోయింది. చూడండి, చిన్న చిన్న బాల్స్గా అయితే ఇంకా బోండాలు వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి చాలా నచ్చుతుంది, వెరైటీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి వేసిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత అయితే మనం టర్న్ చేసుకోవాలండి. వెంటనే అయితే అతుక్కుపోతాయి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కలర్ వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి తీసుకోవడమేనండి. చూడండి, చాలా బాగా వచ్చాయి. లోపల కూడా మొత్తం ఉడికిపోయింది, చాలా మంచిగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe. Thank you.